కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో అత్యాచారానికి గురైన జూనియర్ డాక్టర్ చివరి మాటలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఈ దుర్ఘటనకు ముందు రాత్రి పదకొండు గంటల సమయంలో ఆమె తన తల్లితో ఫోన్లో మాట్లాడింది. అమ్మా, నేను హాస్పిటల్కి రీచ్ అయ్యాను. నాతో పాటు నా కొలీగ్స్ తోడున్నారు. మేమందరం డిన్నర్కి రూమాలు రోటీ, చికెన్ బత్రా ఆర్డర్ చేశాము. నువ్వు నాన్న నా గురించి ఆలోచించద్దు, మీరు భోజనం చేసి పడుకోండి, నాన్నని మందులు వేసుకోమని చెప్పు అని చెప్పింది. ఆ తర్వాత ఈ విషయాన్ని తన డైరీలో రాసుకుంది. తర్వాత రోజు ఉదయం ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదని, ఆసుపత్రికి వెళ్ళి చూడగా తమ కుమార్తెపై జరిగిన అఘాయిత్యం గురించి తెలిసింది అంటూ ఆ తల్లిదండ్రులు వెక్కి వెక్కి ఏడ్చారు. ఏ రోజు తన కోసం ఏదీ అడగలేదు. ఎప్పుడూ మా కష్టం గురించే ఆలోచించేది. బాగా చదువుకొని మెడిసిన్లో గోల్డ్ మెడల్ సాధించాలనుకుంది. దానికోసం నిరంతరం కష్టపడేది. చిన్నప్పుడు స్కూల్ నుంచి రావడానికి రిక్షా మాట్లాడాము. దానికి నెలకు నాలుగు వందల రూపాయలు కట్టాల్సి వచ్చింది. అప్పుడు నా కూతురు, నాకు రిక్షా వద్దు నాన్న, నడుచుకుంటూ ఇంటికి వచ్చేస్తా అని చెప్పింది. చిన్న వయసులోనే ఎంతో బాధ్యతగా ఉండేది. ఎప్పుడు మా గురించి, ఇంటి గురించి, తన గోల్స్ గురించే ఆలోచించేది. మాకు అండగా నిలవాలనుకుంది. మేం చాలా పేదవాళ్ళం. తను ఈ స్థాయికి రావడానికి ఎంతో కష్టపడింది. రోజుకు పద్దెనిమిది గంటలకు పైగా చదివేది. నా బిడ్డకు మంచి సంబంధం వచ్చింది, పెళ్లి ప్రయత్నాల్లో ఉన్నాం, ఇంతలో ఇలా జరిగింది అంటూ ఆమె తండ్రి ఏడ్చేశారు. ఆమె ఎన్నో ఏళ్లుగా కన్న కలలు ఆ రోజు కల్లలయ్యాయి. తమ కుమార్తె మరణానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించి మరో ఆడపిల్ల ఇలాంటి అఘాయిత్యానికి గురి కాకుండా చూడాలని ఆయన కోరుతున్నారు. తమకు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు, పోలీసులు, న్యాయ వ్యవస్థ న్యాయం చేస్తాయని నమ్ముతున్నారు. ఆ అమ్మాయి చివరి మాటలు వింటుంటే కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి కదా. తెల్లవారితే తన కూతురు ఉండదు అని తెలియని ఆ తల్లిదండ్రులు ఆ రోజు రాత్రి ప్రశాంతంగా పడుకొని ఉంటారు. ఇప్పుడు ఆ తల్లి తండ్రి కడుపు కోత ఎవరు తీర్చగలరు?